పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు బాక్సాఫీస్ వద్ద అట్టర్ ఫ్లాప్ టాక్ కూడా తెచ్చుకోవడం జరిగింది. అసలు ఈ సినిమాలో మొత్తం కూడా డూప్లు ఎక్కువ, విఎఫ్ఎక్స్ లేదు. అసలు గ్రాఫిక్స్ అయితే దాని గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదని చెప్పేసి సోషల్ మీడియాలో చాలామంది వాళ్ళ అభిప్రాయం కూడా వ్యక్తపరచడం కూడా జరిగింది. 24వ తేదీ రిలీజ్ అయితే ఈ మూవీ తొలి రోజు మార్నింగ్ షో నుంచే నెగిటివ్ టాక్ దెబ్బతో సినిమా మొత్తం కూడా బోల్తా కొట్టేసింది. ముఖ్యంగా సినిమాలో విజువల్ ఎఫెక్ట్ పెద్ద దెబ్బతీసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అసలు ఏమాత్రం బాగోలేని గ్రాఫిక్స్ అని చెప్పేసి చాలామంది చెప్పుకొస్తున్నారు. ఇంకా సినిమాటోగ్రఫీ, టేకింగ్ దాని గురించి ఇంకా ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదేమో. ఇలా అట్టర్ ఫ్లాప్ అయినటువంటి ఈ మూవీని కూటమి ప్రభుత్వం జాకీలు పెట్టి పైకి లేపుతుంది, ప్రచారం చేస్తుంది, కార్యకర్తల ద్వారా చేపిస్తుంది, ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రుల ద్వారా ప్రచారం చేయించారు, జనసేన పార్టీ ఎమ్మెల్యేల ద్వారా ప్రచారం చేయించారు. ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రి ఒక ఆడియో ఒకటి బాగా లీక్ అయ్యి సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. మామూలు గుడి కాదు. డబ్బులు పెట్టి టికెట్లు కొనండి, దయచేసి మన హీరో పవన్ కళ్యాణ్ సినిమాను కాపాడండి అనేసి టెలికాన్ఫరెన్స్ ద్వారా జనసేన పార్టీ ఎమ్మెల్యేలకు, జన సైనికులకు విజ్ఞప్తి చేశాడు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. మంత్రి హోదాలో నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుంటే మాటలు ఇవి. సినిమా పాజిటివ్ కోసం, పాజిటివ్ టాక్ కోసం కూటమి నేతల మద్దతు కూడా తీసుకోవాలని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతుంటే మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. దీన్ని యాక్చువల్గా ఏమంటారంటే క్విడ్ ప్రోకో అంటారు. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, వీళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తన మనుషులకు ఏ విధంగా లబ్ధి చేకూర్చాలి అన్న విధంగా వీళ్ళు ముందుకెళ్తున్నారు. ప్రతి ఒక్క జనసేన కార్యకర్త హరిహర వీరమల్లు సినిమా చూడాలి, మీరు డబ్బులు పెట్టి ఇతరులకు సినిమా చూపించాలి, హరిహర వీరమల్లు సినిమాను హిట్ చేయాలని మంత్రులు, ఎమ్మెల్యేలు, జనసేన పార్టీ నేతలకు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇచ్చినట్టు ఆయన నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా కందుల దుర్గేష్ గారు, ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, ఎమ్మెల్సీ హరిప్రసాద్. ఇప్పటికే 3 సార్లు జనసేన నేతలతో నాదెండ్ల మనోహర్ గారు టెలికాన్ఫరెన్స్ నిర్వహించాడు. దేనికి? సినిమా చూడాలని చెప్పేసి, ప్రజల సమస్యల కోసం కాదు. ఈ సినిమాను చూడండి, సినిమా చూడండి, డబ్బులు ఖర్చు పెట్టండి, 10 మంది చేత సినిమా చూపించండి అని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు వాళ్ళ పార్టీ నాయకులు మాట్లాడుతున్నట్టే మాటలు. వారం రోజుల పాటు ఈ సినిమాని సపోర్ట్ చేయాలి, సినిమా టాక్ నెగిటివ్గా ఉంది, దాన్ని మార్చాలి, పవన్ కళ్యాణ్ ఇమేజ్ తగ్గకుండా ఉండాలంటే అందరూ కూడా సినిమా చూడాలి, మరో 5 రోజులు ఈ సినిమాను అందరూ చూసేలా చేయాలి, హరిహర వీరమల్లు ద్వారా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం దొరుకుతుంది, ఈ సినిమా ద్వారా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం దొరుకుతుంది, కానీ వీళ్ళు చేసినటువంటి మంచి ద్వారా మాత్రం కాదు. గ్రామ, మండల, జిల్లా స్థాయి నాయకులంతా సినిమా కోసం పనిచేయాలి. ఎక్కువసార్లు హరిహర వీరమల్లు సినిమా చూడండి, విజయవంతంగా నడిచేలా చూడండి, డబ్బులు లేని వాళ్లకు డబ్బులు ఇచ్చి చూపించండి, ప్రతి థియేటర్కి వెళ్ళి కలెక్షన్ ఎలా ఉన్నాయో ఆరా తీయండి, అందరినీ సినిమాకు తీసుకొచ్చే బాధ్యత మీదే అనేసి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడే మాటలు. ఆయన ఆడియో సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది, మామూలు కూడా కాదు. అంతేకాదు, ఇప్పుడు ఆ సినిమాని ఢిల్లీలో ఏపీ భవన్లో కూడా చూపించబోతారంట. దీన్నే చెప్పేది కిట్ ప్రోకో అనేసి దేన్ని అంటారంటే దీన్ని అనేది. ఏకంగా కమిషనర్ గారు ఒక లెటర్ హెడ్ మీద స్టేట్మెంట్ కూడా ఇచ్చేశాడు, హరిహర వీరమల్లు ఏపీ భవన్లో ఆడుతుంది అనేసి, ఆడిస్తాము అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. ఎక్కడైనా సరే ప్రజా సమస్యని కనుక్కొని ప్రజలకు ఆ సమస్యను తీర్చేదానికి ఇలాంటి కాన్ఫరెన్స్లు ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే జనసేన పార్టీ సినిమా పార్టీ అనేసి చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఆ సినిమా కోసం ఏకంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వ అధికారులను కూడా వాడుకొని ప్రభుత్వాన్నే గట్టిగా వాడేసుకుంటున్నారు. అధికార దుర్వినియోగానికి పరాకాష్ఠగా మారిపోయింది. ఢిల్లీ ఏపీ భవన్లో 2 రోజుల పాటు హరిహర వీరమల్లు చిత్ర ప్రదర్శన చేయబోతున్నారు. హరిహర వీరమల్లు చిత్రాన్ని 2 రోజుల పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆడిటోరియంలో 2 షోలు వేస్తున్నట్లు AP Bhavan resident commissioner Shri Lav Agarwal ప్రకటన కూడా రిలీజ్ చేశాడు. అధికార దుర్వినియోగం అంటే ఎలా ఉంటుందో ఇదిగో ఇది ఇప్పుడు చెప్పాలా, ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి ఒకసారి. ఇటువంటి వాళ్ళకి ఓట్లేసి గెలిపించి, వీళ్ళకి ఓట్లేసి గెలిపిస్తే వీళ్ళేదో ప్రజల్ని ఉద్ధరించేస్తారని చెప్పేసి అనుకుంటే, వీళ్ళు ఏకంగా సినిమాలు తీసుకొని సినిమా ప్రమోషన్ చేసుకుంటూ సినిమాలు చూడండి, డబ్బులు ఖర్చు పెట్టండి, 10 మందికి సినిమాను చూపించండి, ఈ సినిమా ద్వారానే మనం ప్రజల్లోకి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో వీళ్ళు ఉన్నారంటే వీళ్ళు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేసిన అవసరం కూడా ఉంది.